లాస్ట్ వీక్ కేయూ యూనివర్సిటీలో నిరుద్యోగ యువకుడు బోడా సునీల్ అనే మహబూబాబాద్ చెందిన ట్రైబల్ యువకుడు పాయిజన్ తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. చావుతో పోరాటం చేస్తూ ఈరోజు గాంధీ హాస్పిటల్లో తుదిశ్వాస విడిచి చనిపోవడం చాలా బాధాకరం. ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉండాలని, మీకు అండగా మేము ఉంటామని చెప్పి కుటుంబ సభ్యులకు కూడా ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, కేసీఆర్ నిజంగా నువ్వు ఎంత అన్యాయం చేస్తున్నావు ఒకసారి నిరుద్యోగులు ఆలోచించుకో. వాళ్ళ ఆత్మ బలిదానాలతోని నువ్వు ఆ రోజు నువ్వు నీ అల్లుడు మోసం చేసి దొంగ దీక్షల పేరు మీద నీళ్లు పోసుకొని గ్యాస్లో పోసుకున్నట్టు హరీష్ రావు గారు నువ్వు దొంగ దీక్షల ఖమ్మంలో హైదరాబాద్లో దీక్షలు చేస్తే వాళ్ళు కూడా మా ఉద్యోగాలన్నీ ఆంధ్రాకు పోతున్నాయి, కనీసం మేము చనిపోతే మా తమ్ముళ్లకు మా తెలంగాణ యువకులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆత్మ బలిదానాలు చేసుకుంటే వచ్చిన ఈ తెలంగాణ అవన్నీ చూసి ఒక తల్లిగా ఆలోచించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే 7 సంవత్సరాల నుంచి దాదాపు 2,93,000 ఖాళీలు ఉన్నాయని చెప్పి బిశ్వాల్ కమిటీనే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఎంత అన్యాయం చేస్తున్నావు నువ్వు అంటే ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ సంబంధించి ఒకే ఒక మెంబర్ ఉన్నాడు, ఆయననే నువ్వు ఇన్ఛార్జ్ చైర్మన్గా నిన్ననే ఆర్డర్ ఇచ్చినావు. 10 మంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్లు కూడా నింపలేని మోసగానివి నువ్వు. ఈరోజు ఈ సునీల్కు మరణానికి నీ ప్రభుత్వం నువ్వే బాధ్యత వహించాలని చెప్పి కేసీఆర్ గారికి హెచ్చరిక చేస్తూ, నిరుద్యోగ యువకులారా, తమ్ముళ్ళారా, మీ అందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎవ్వరు కూడా చనిపోవద్దు. మనం కొట్లాడి పోరాటం చేసి ఇప్పటికే 1200 మంది మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానం జరిగినాయి. 69 ఉద్యమంలో 300-400 మంది చనిపోవడం జరిగింది. ఇవాళ ఒక స్వార్థపరుడు నిరుద్యోగుల ఖాళీలను కూడా ఉద్యోగాలు నింపలేని పరిస్థితిలో ఉన్నాడు. 7 సంవత్సరాలు ఒక డిఎస్సి నోటిఫికేషన్ లేదు. మీ అందరి తరఫున పోరాటం చేయడానికి అవసరం ఉంటే ఇటువంటి త్యాగానికైనా మేము నాయకులం సిద్ధం ఉంటాం. మీరు ఎవ్వరు కూడా చనిపోవద్దని, మీ కన్న తల్లిదండ్రులకు మీరు ఆ కడుపు కోత బాధ పెట్టొద్దని, మిమ్మల్ని ఎంతో కష్టపడి వాళ్ళ ఉపవాసాలు మిమ్మల్ని చదివించుకున్నారు. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. తెలంగాణలో ఉన్న ఖాళీలన్నీ కూడా భర్తీ చేయడం కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి తెలంగాణ యువకులందరూ కూడా ఉపాధి చూపించే రోజులు ముందుంటాయి. కేసీఆర్ని దింపడమే లక్ష్యంగా మనందరం పనిచేద్దాం. ఇవాళ సునీల్ మరణాన్ని అంత ఈజీగా తీసుకోవద్దు మనం. ఆ వీడియోలో రికార్డు చేసి చనిపోతున్నా బతికొస్తే మీతో కలిసి పోరాటం చేస్తా, లేకుంటే మీరందరూ పోరాటం చేయండి అని చెప్పి ఒక పిలుపునిచ్చిపోయిందంటే నిజంగా చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి.
కేసీఆర్ నువ్వు ఏమాత్రం మానవత్వం ఉన్నా ఆ 10 పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్లను వెంటనే ఈ రోజే ఆర్డర్ ఇవ్వాలి. చనిపోయిన సునీల్ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చుకుంటూ ఖాళీలన్నీ 50,000 20,000 కాదు, ఖాళీలన్నీ ఒకే దఫాలో ఫిలప్ చేయాలని డిమాండ్ చేస్తూ లేనట్టయితే తప్పకుండా నీకు ఈరోజు నిరుద్యోగ యువకులు సరైన సమాధానం చెప్తారు. నేను గద్దె దింపడం కాదు, నీకు పాపం తగ్గుతుంది. వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాను ఇప్పటికే. కనీసం అమరవీరుల స్తూపం కూడా కట్టలేదంటే నీకు అధికారం, డబ్బు ఇది తప్ప ఏ ఆశ లేదు నీకు, ఏ కోరిక ఏది కూడా ఎవరి మీద ప్రేమ లేదు. కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటారు, ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇలాంటి పోరాటాలకు అందరం సిద్ధం కావాలని యువకులందరూ కూడా పిలిపిస్తూ మీకోసం మేము కూడా పదవులు కాదు ఆత్మ బలిదానం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా తెలంగాణ పోరాటంలో ఉన్నాం కాబట్టి మీకు హామీ ఇస్తున్నాం, మీ తరఫున మేము పోరాటం చేస్తూ ఎవరు చనిపోవద్దని మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.